హలో అండి, welcome back to our channel Sri Bhramaramba Mallikarjuna Swamy textiles అండి. ఈరోజు వచ్చేసి ఒక మంచి కలెక్షన్తో నేను ముందుకు వచ్చేసానండి. మంచి ఆరెంజ్ అండి, ఆరెంజ్ కలర్ కాంబినేషన్కి బార్డర్ వచ్చేసిందండి. బిగ్ బార్డర్ అండి వచ్చేసి. అసలు ఎంత బాగుందండి శారీ వచ్చేసి, చాలా బాగుందండి. చూడండి అసలు ఎంత బాగా అనిపిస్తుందో. బార్డర్ అయితే జరీ వీవింగ్లో ఉంటుందండి. బ్లౌజ్ వచ్చేసి అయితే ఇలా ప్లెయిన్లో వస్తుందండి. చూడండి ఒకసారి, ప్లెయిన్లో వస్తుంది. పళ్ళు అయితే ఇలా ఉందండి. ఓకేనా, పళ్ళు అయితే ఇలా ఉంది. లెంత్ కూడా చాలా పొడవుగా ఉందండి. ఓకేనా, చూసారా? క్లాత్ అయితే మాత్రం చాలా బాగుందండి. మనం చిన్న చిన్న ఫంక్షన్స్ కానీ అలా కట్టుకొని వెళ్తే మాత్రం చాలా బాగుంటుందండి. శారీ లుక్ మాత్రం ఓవరాల్గా చాలా బాగుందండి. చూడండి అసలు బార్డర్ అయితే హైలైట్ అండి. ఏమొస్తుందండి సిక్స్ హండ్రెడ్ సిక్స్ ఫిఫ్టీ రేంజ్లో అయితే చాలా బాగుందండి. ఓకేనా, ఎవరికైనా కావాలంటే నా స్క్రీన్ పైన నా నెంబర్ ఇస్తున్నాను, ఆర్డర్ చేసుకోండి. ఓకేనా, బాయ్.